ఈరోజు మన great master thatavarthy Veera Raghavarao గారు మేడం యొక్క బర్త్డే. రండి సార్, Rajyalakshmi మేడం. ఈరోజు మన ముఖ్య అతిథి డిఆర్ కార్తికేయన్ గారు, మాజీ సిబిఐ డైరెక్టర్, ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త. గట్టిగా చప్పట్లతో సార్కు మనం కృతజ్ఞతలు తెలుపుదాం.
భగవంతుడంటే కన్నడ, thatavarthy Veera Raghavarao గారు రాసిన బుక్ కన్నడలో భగవంతుడంటే. thatavarthy Rajyalakshmi మేడం గారు రాసిన జ్ఞానమాల. ధ్యానం అంటే thatavarthy Veera Raghavarao గారు రాసిన బుక్ ధ్యానం అంటే. అలాగే దత్తాత్రేయుడి ఇరవై నాలుగు మంది గురువులు, దత్తాత్రేయుడి ఇరవై నాలుగు మంది గురువులు కన్నడలో దాదాపు అరవైకి పైగా పుస్తకాలు రాశారు. ఇవన్నీ కన్నడలో వస్తున్నాయి. మెహర్ బాబా సందేశ్,
పిసిఎస్ గారు, సాగర్ గారు, సార్ కూడా వస్తే సార్ కూడా. So many books release చేస్తారు సార్. సార్ ప్రేమ్నాథ్ గారు అన్ని అన్ని చెప్పిస్తారు. జ్ఞాన్ మాల thatavarthy గారు చూడండి, హిందీలో అద్భుతమైన జ్ఞానమాల, గట్టిగా చప్పట్లతో. మేడం రాశారా? ఇద్దరు ఒకటే కదా మేడం, Rajyalakshmi మేడం. చలో సార్ వస్తుంది. ఈ బుక్ చూడండి, మర్నే సే పహలే మర్నా హై.
thatavarthy Veera Raghavarao గారు రాసిన మెహర్ బాబా సందేశాలు కన్నడలో రిలీజ్ చేస్తున్నారు డాక్టర్ కార్తికేయన్ గారు. ఊరికే ఇప్పి పెట్ ఇప్పి పెట్ట దత్తాత్రేయుడి ఇరవై నాలుగు మంది గురువులు కన్నడలో thatavarthy Rajyalakshmi మేడం గారు రాసిన పుస్తకం.
సత్యం హిందీలో thatavarthy Veera Raghavarao గారు రాసిన బుక్ సత్యం హిందీలో. What is meditation English Tatavarthy Veera Raghavarao గారు తెలుగులో రాసిన ధ్యానం అంటే పుస్తకం ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేశారు. Why guiding is not meditation English. Guiding అంటే గైడింగ్ ధ్యానం ఎందుకు కాదు తెలుగులో బుక్ ఇంగ్లీష్లో. మరి పత్రి గారు చెప్పిన ఆనాపానసతి ధ్యానం గురించి చాలా క్లియర్గా ఉంది English. Meditation for development of students English Tatavarthy Veera Raghavarao గారు రాసిన విద్యార్థుల వికాసానికి ధ్యాన విద్య ఇంగ్లీష్లో.
Law of karma.
అలాగే కర్మ సిద్ధాంతం thatavarthy Veera Raghavarao గారు రాసిన తెలుగు బుక్ ఇంగ్లీష్లో the law of karma. Ankapur Bhuvaneswari ఆ అమ్మాయి ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసింది. మరి Rajyalakshmi మేడం పుట్టినరోజు సందర్భంగా ఇవన్నీ మనం రిలీజ్ చేసుకుంటున్నాము. ఈ జీవితం ఎందుకు, why is this life ఇంగ్లీష్లో thatavarthy Veera Raghavarao గారు రాసిన పుస్తకం, తెలుగు పుస్తకం. మనం ఇప్పుడు దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసి అది రిలీజ్ చేయించుకుంటున్నాం. Why is this life. Madhu Madhu ఈరోజు బ్రహ్మ విద్వరిష్ట Rajyalakshmi మేడం గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్.
ఇప్పుడు మన గ్రేట్ మాస్టర్, గ్రేట్ దంపతులు ఇరవై నాలుగు గంటలు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ధ్యాన ప్రచారం తప్ప, జ్ఞాన ప్రచారం తప్ప వేరే ఇంకా ఏది ఎరగరు. భీమవరం పట్టణంలో ప్రతి నెల వన్ టూ త్రీ ఫ్రీగా నాలుగు వందల మందికి ఆత్మజ్ఞాన శిక్షణ ఇస్తున్నా. నేను ఈ pssm మూమెంట్లో ఇంత గొప్పగా ప్రచారం చేస్తున్న ఈ దంపతులు, ముఖ్యంగా ఈ రోజు ఆ మేడం బర్త్డే ఉంది, మేడంతో కేక్ కట్ చేపిస్తాం. ఒక్క నిమిషం, అందరినీ పిలుస్తా ప్లీజ్, ఒక్క నిమిషం. ఏం కావాలి చేస్తా చేస్తా అన్నీ చేస్తాం. బాబు మైక్
అందరు వెనక్కి జరగాలి,
హ్యాపీ బర్త్డే మేడంకు గట్టిగా చప్పట్లు.
వెనక్కి కొంచెం వెనక్కి.
కాగానే వెనకకి తీసుకుపోవాలి.
గట్టిగా చప్పట్లు కొడదాం. Rajyalakshmi మేడం పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుదాం చప్పట్లతో. ఆ thatavarthy గారు కేక్ పెట్టండి. thatavarthy గారు మీరు పెట్టండి కేకు.